సో ఫ్రెండ్స్, మన ప్రీవియస్ నోటిఫికేషన్లో రెండు వేల ఇరవై రెండు కానీ, రెండు వేల పద్దెనిమిది కానీ, అలాగే రెండు వేల పదహారులో కానీ, సో ఈ మూడు నోటిఫికేషన్లో నా నోట్స్ నుండి ఏ విధంగా ఎగ్జాక్ట్లీ క్వశ్చన్స్ పడతాయనేది మనం చాలాసార్లు ప్రూవ్ చేసుకున్నాం. మరి ఈ ఏపీ కానిస్టేబుల్ జూన్ ఫస్ట్న జరిగిన మెయిన్స్ ఎగ్జామ్లో మన క్వశ్చన్ ఏ విధంగా యాజిటీస్గా వచ్చిందో వాల్యూస్ చేంజ్ లేకుండా, సో ఆ క్వశ్చన్ ఏంటి అనేది మనం ఒకసారి చూద్దాం. రైట్, సో ఇక్కడ ఇచ్చినటువంటి క్వశ్చన్ చూడండి. A right circular cone is exactly surmounted on the top of a cylindrical pillar with its vertex pointed upwards to construct a pylon. If the heights of the cone and cylinder are three meters, six meters respectively, and the total volume of the pylon is twenty-two meter cube, then the radius of the cone is అంటున్నాడు. అంటే ఇక్కడ సో ఒక పైలాన్ నిర్మాణం చేయడానికి సో ఒక షేప్ చేంజ్ అవుతుంది, ఒక డయాగ్రామ్ అన్నట్టు. సో పైలాన్ నిర్మాణం చేయడానికి స్తూపార స్తూపాకారంగా ఉన్న ఒక స్తంభంపై శీర్షము ఊర్ధ్వముఖంగా ఉండి స్తూపాకారం యొక్క వృత్తాకార పరిధిని సరిగ్గా ఆవరించేటట్లుగా ఉన్న ఒక లంబ వృత్తీయ శంకును బోర్లించారు. శంకు స్తూపాల ఎత్తులు వరుసగా త్రీ మీటర్స్, సిక్స్ మీటర్స్ మరియు డొల్లగానున్న ఆ పైలాన్ యొక్క మొత్తం ఘన పరిమాణం సో ట్వంటీ టూ ఘనపు మీటర్స్ అయితే ఆ శంకు యొక్క వ్యాసార్థం ఎంత అనేది క్వశ్చన్ కదా. మరొకసారి చూడండి, ఇక్కడ ఆ క్వశ్చన్ ఏంటిది అని అంటే ఒక స్తూపాకారంగా ఉన్న ఏదైతే షేప్ ఉందో ఆ డయాగ్రామ్, సో ఆ స్తూపాకారంగా ఉన్న ఒక స్తంభంపై ఏమిచ్చిండు, ఒక శంకును తీసుకున్నాడు, ఒక శంకును బోర్లించినాడు సేమ్ వృత్త పరిధితోటి. అలా తీసుకుంటే ఒక మనం ఇది సిలిండ్రికల్ తీసుకున్నాం. సో ఒక సిలిండర్ తీసుకున్నాం అనుకోండి, ఆ సిలిండర్ అనేది ఈ రకంగా ఉంటుంది. రైట్, తీసుకున్నాం. మరి సిలిండర్ ఈ రకంగా ఉన్నప్పుడు దాన్ని ఏమిచ్చిండు, సేమ్ వృత్త పరిధి ఇలాగే సేమ్ ఇక్కడ ఏదైతే మనకు వ్యాసం డయామీటర్ ఉందో ఆ డయామీటర్ తోటి మనకి ఏం చేసిండంటే ఒక శంకును తీసుకున్నాడు. సో ఒక శంకును తీసుకున్నాడు. రైట్, ఇలా తీసుకున్నాడు. మరి దీనికి ఇక్కడ ఏమంటాం మనం, రేడియస్ అంటాం. సో ఇక్కడ నుండి ఇక్కడ ఏమంటాం, రేడియస్. అది ఆ కోనికి కూడా ఏమవుతుంది అంటున్నాడు, రేడియస్ అవుతుంది. మరి కోనికి ఇక్కడ ఇది ఇది ఏం తీసుకోవచ్చు మనం, హైట్ తీసుకోవచ్చు. Right, height. మరి ఇక్కడ నుండి ఇక్కడ దీనికి స్తూపానికి ఏం తీసుకోవచ్చు, హైట్. అర్థమవుతుందా? సో ఈ రకంగా ఇచ్చిండు. మరి ఇక్కడ ఏమి ఇచ్చిండు, శంకు మరియు స్తూపాల ఎత్తులు వరుసగా three meters and six meters అన్నాడు. అలాంటప్పుడు సో దీని హైట్ ఎంత అంటే సిక్స్ మీటర్స్ ఉంది, దీని హైట్ ఎంత అంటే త్రీ మీటర్స్ ఉంది, త్రీ మీటర్స్ ఉంది. మరి ఇక్కడ రేడియస్లు తెలుసా? మరి రేడియస్ అని తెలియదు. సో ఇక్కడ శంకు యొక్క వ్యాసార్థం అన్నాడు కానీ శంకు యొక్క వ్యాసార్థం కానీ స్తూపం సిలిండర్ యొక్క వ్యాసార్థం రేడియస్ కానీ మనకి తెలియదు. హైట్ ఇచ్చిండు, రేడియస్ అనేది ఫైండ్ అవుట్ చేయాలి. మరి ఈ క్వశ్చన్ ఎందుకు అవుతుంది అని అంటే చూడండి, ఈక్వల్ అనేది చూడండి ఇక్కడ ఈ క్వశ్చన్లో. సో నేను తీసుకున్నది ఒక శంకు తీసుకున్నా చూడండి, ఒక శంకు తీసుకుంటే మీకు ఇక్కడ క్లారిటీ ఉండదు. చూడండి, ఈ శంకు తీసుకుంటే ఆ శంకును స్తూపం పైన తీసుకున్నా, అలాగే నేను ఇంకా అడిషనల్గా ఒక హెమిస్ఫియర్ని యాడ్ చేసిన, బాటంలో హెమిస్ఫియర్ యాడ్ చేసిన, అలాగే టాప్లో నేను ఒక కోన్ని తీసుకున్నా. అంటే ఇక్కడ చూడండి, హెమిస్ఫియర్ తీసేసి కోన్, మళ్ళీ ఇంకోటి చూడండి, నేను ఇక్కడ cylinder is three centimeters and six centimeters అన్నా చూడండి. అందుకోసమే మనం ప్రూవ్ చేసింది ఇదే. అలాగే త్రీ సెంటీమీటర్స్ అలాగే సిక్స్ సెంటీమీటర్స్ అన్నా, అది కూడా నేను ఇక్కడ ఏది సిలిండర్కి రేడియస్ హైట్ ఇచ్చిన, అంటే ఇక్కడ సిలిండర్కి నేను ఇచ్చిన సో రేడియస్ ఇచ్చిన, హైట్ ఇచ్చిన, హైట్ అనేది సిక్స్ ఇచ్చిన, రేడియస్ అనేది త్రీ ఇచ్చిన, సిలిండర్కి వాల్యూ ఇచ్చిన. అలాగే నేను నెక్స్ట్ తీసుకుంటే circular cones formed on the top of the so cylinder అన్న, అలాగే hemisphere and bottom of the so ఇక్కడ సిలిండర్ తీసుకున్నా. చూడండి ఆ డయాగ్రామ్ సేమ్ షేప్ అన్నట్టు, కాకపోతే నేను ఇంకా ఎక్స్ట్రా తీసుకున్నా. సో ఇక్కడ కోన్ తీసుకున్నా, అది సిలిండర్ పైన కోన్ తీసుకున్నా, అలాగే సిలిండర్ పైన మళ్ళీ ఇంకోటి తీసుకున్నా, హెమిస్ఫియర్ తీసుకున్నా, అది నేను తీసుకున్నది. అందుకోసమే సో నా నోట్స్ని చాలా మంది నమ్ముతారు. నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఏంటంటే మన నోట్స్ తోటి జాబులు కొట్టిన వాళ్ళు ఉన్నారు. సో ఒక నమ్మకం అన్నట్టు ఖచ్చితంగా so low level to high level అనేది సో ఖచ్చితంగా నేను తీసుకుంటా. నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఇలాగే తీసుకుంటా. సో విత్ చూడండి three centimetre six centimetres, three centimetre six centimetre values కూడా ఈక్వల్గా ఉంటాయి. అందుకోసం దీన్ని ఎలా సాల్వ్ చేస్తామని చూడండి. రైట్, నేనేం అడిగినా సో ఇక్కడ వాల్యూమ్ అడిగిన, ఘనపరిమాణం ఎంత అన్న టోటల్ డయాగ్రామ్కి, సో హోల్ డయాగ్రామ్కి ఘనపరిమాణం అడిగినా. ఇక్కడ ఏమి ఇచ్చిండు, హోల్ డయాగ్రామ్కి ఘనపరిమాణం ఇచ్చిండు, ఎంత ట్వంటీ టూ మీటర్ క్యూబ్ ఇచ్చిండు. సో రేడియస్ ఎంత అన్నాడు, నేను రేడియస్ ఇచ్చిన, సో వాల్యూమ్ ఎంత అడిగిన. సింపుల్ చిన్న చేంజ్ తోటి క్వశ్చన్స్ అబ్బా, ఖచ్చితంగా మన నోట్స్ నుండే ఉంటాయి, ఏది చేంజ్ కాదు. రైట్, ఇలా తీసుకున్నాం. మరి ఇప్పుడు నేను ఏం చేయొచ్చు అంటే మరి టోటల్ ఘనపరిమాణం కాబట్టి ఇక్కడ ఎన్ని షేపులు ఉన్నాయి, రెండు డయాగ్రామ్స్ ఉన్నాయి. అంటే ఒక సో ఒకటి సిలిండర్ ఉంది, అలాగే ఒక సిలిండర్ ఉంది, అలాగే నెక్స్ట్ ఇంకోటి ఏముంది, సర్క్యులర్ కోన్ ఉంది. సిలిండర్ వాల్యూమ్ తీసుకోండి, అలాగే నెక్స్ట్ వన్ తీసుకుంటే మనం ఏం తీసుకోవచ్చు, అలాగే నెక్స్ట్ వన్ కోన్ వాల్యూమ్ తీసుకోండి. రెండు తీసుకుంటే ఎంత అన్నట్టు ట్వంటీ టూ వస్తుంది. ఎందుకంటే ఆ హోల్ డయాగ్రామ్ యొక్క వాల్యూమ్ ఎంత ఇచ్చిండంటే ట్వంటీ టూ ఇచ్చిండు. దీనికి మనం ఏం చేస్తామంటే ఇక్కడ పై ఆర్ స్క్వేర్ హెచ్ అని చేసుకుంటాం. దీనికి ఏం తీసుకోవచ్చు, one by three pi r square h అని తీసుకోవచ్చు. ఈక్వల్స్ ఎంత రాసుకోవచ్చు, ట్వంటీ టూ. మరి ఇక్కడ చూడండి, సో పై వాల్యూ అనేది రెండిట్లో ఉంది, కామన్ గా తీసుకోవచ్చు. అర్థమవుతుందా? అలాగే ఆర్ స్క్వేర్ కూడా కామన్ గా తీసుకోవచ్చు. సో పై ఆర్ స్క్వేర్ అనేది నేను డైరెక్ట్ కామన్ గా తీసుకున్నాం. అలా తీసుకుంటే నాకు ఇక్కడ ఏముంది, హైట్ ఉంది, ప్లస్ ఇక్కడ ఏముంది one by three. So one by three ఏముంది ఇక్కడ హైట్ మళ్ళీ. సో ఆ రకంగా తీసుకున్నాం. ఈ క్వశ్చన్ ఏం రాసుకోవచ్చు మనం, ట్వంటీ టూ. ఇప్పుడు హైట్ ఈక్వల్స్ ఇక్కడ దేనికి, సిలిండర్ హైట్. సిలిండర్ హైట్ ఎంత ఇచ్చిండు, సిక్స్ ఇచ్చిండు. రైట్, దీని ప్లేస్లో మనం సిక్స్ అనేది అప్లై చేస్తున్నాం. అలాగే కోన్ హైట్ ఎంత ఇచ్చిండు, త్రీ మీటర్స్. సో దీని ప్లేస్లో త్రీ అప్లై చేస్తున్నాం. అప్పుడు చూడండి త్రీ త్రీ క్యాన్సిల్ చేస్తే అప్పుడు సిక్స్ ప్లస్ ఏం రాసుకోవచ్చు, వన్ అన్నట్టు, సిక్స్ ప్లస్ వన్ తీసుకోవచ్చు. రైట్, అలా తీసుకుంటే పై వాల్యూ ఎంత రాసుకోవచ్చు అండి, ట్వంటీ టూ బై సెవెన్. ఇంకోటి ఎంత అన్నట్టు ఆర్ స్క్వేర్. నెక్స్ట్ ఈ క్వశ్చన్ ట్వంటీ టూ అని తీసుకోవచ్చు. సెవెన్ సెవెన్ ఏమైతుంది అన్నట్టు క్యాన్సిల్ అవుతుంది. అలాగే ట్వంటీ టూ ఏం రాసుకోవచ్చు ఇక్కడ, ట్వంటీ టూ క్యాన్సిల్ అవుతుంది. అంటే ఇప్పుడు వాల్యూ ఏమన్నా చేంజ్ ఉన్నాయా ఇక్కడ, లేవు. సో are square equals ఏం రాసుకోవచ్చు, వన్. ఆర్ స్క్వేర్ ఈక్వల్స్ ఎంత, వన్. మరి ఆర్ ఈక్వల్స్ అంటే రూట్ వన్ అంటే మనకి ఏం రాసుకోవచ్చు, వన్ అవుతుంది. సో ఈ రకంగా మనం ఆన్సర్ తీసుకోవచ్చు. ఆప్షన్ ఫోర్త్ వన్ ఏం రాసుకోవచ్చు అన్నట్టు వన్ అనేది ఆన్సర్ రైట్ అవుతుంది. సో చూడండి, అందుకోసమే నేను చెప్తున్నా ఇక్కడ కాన్సెప్ట్ ఒకటి పైలాన్ అని మెన్షన్ చేసిన తప్ప డయాగ్రామ్ ఒక డయాగ్రామ్ షేప్ వస్తే సరిపోతుంది. నేను త్రీ డయాగ్రామ్స్ తీసుకున్నా చూడండి, ఒక శంకు ఒక సిలిండర్కి బాటంలో హెమిస్ఫియర్ తీసుకున్నా, టాప్లో ఇంకా కోన్ తీసుకున్నా. నేను అడిషనల్గా ఇది తీసుకున్నా, కానీ ఇక్కడ సో కోన్ అండ్ సిలిండర్ ఒక కాన్సెప్టే ఇచ్చిండు. అందుకోసమే వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ప్రతి క్లాస్ ప్రతి సబ్జెక్ట్ అంటే మనం తీసుకు ప్రతి టాపిక్ ఇంపార్టెంట్.
ఎవ్రీ క్వశ్చన్ మనం ఏ క్వశ్చన్ వదిలిపెట్టేది లేదు. సో అంత ఇంపార్టెంట్ ఉంటుంది కాబట్టి మీకు ఈ ఫుల్ కోర్స్ ఎక్కడున్నా ఆఫ్లైన్ ఒకవేళ మీకు ఇబ్బంది అనిపిస్తే మీరు ఇంట్లో అయినా చదువుకోవచ్చు. మన ఆన్లైన్ క్లాసెస్ అనేది అవైలబుల్గా ఉంది. మీరు గూగుల్ ప్లే స్టోర్ నుండి GOPI STUDY CIRCLE యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు క్లాసెస్ వినవచ్చు. ఇగో ఇట్లాంటి సో ప్రూవ్ చేసినాం, చాలా నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రూవ్ చేసిన నేను సేమ్ క్వశ్చన్ అన్నట్టు. నేను చెప్పింది ఇదే, అక్కడ అడిగింది ఇదే. సో ఎంత హైలైట్గా ఉంటుంది, మోడల్ కాదు, సేమ్ వాల్యూ అన్నట్టు. అర్థమవుతుందా? So thank you.